ఇప్పుడే మా కుటుంబ సభ్యులతో సహా ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ప్రజల నుంచి మంచి స్పందన ఉన్నది. ప్రజలు స్వచ్ఛందంగా ఓటు హక్కును వినియోగించుకోవడానికి పోటీ పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మేము మా కార్యకర్తలు అందరం కూడా, మిగతా పార్టీ సంబంధించిన కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి ఓటు వేయించడం, వాళ్ళ ఓటు యొక్క ప్రాధాన్యత చెప్పడం, ఓటు విలువ చెప్పడం, మరి ఓటును ఎవరు కూడా వేయకుండా ఉండకుండా ఉండే విధంగా తప్పకుండా ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ప్రయత్నం చేస్తే కండి. ప్రజాస్వామ్య దేశంలో ఓటు అనేది ఒక ఆయుధం. మీరు ఇచ్చే తీర్పు దాన్ని దుర్వినియోగం చేయడమో వినియోగించుకోకపోవడమో అది మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి స్వచ్ఛందంగా కుటుంబ సభ్యులతో సహా వచ్చి ఓటు హక్కును వినియోగించాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, కాంగ్రెస్ పార్టీ నాయకులు యూరియాను బ్లాక్ మార్కెట్ తరలిస్తున్నారు, దాన్ని వ్యాపారంగా మారుస్తున్నారు తప్ప రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. వీళ్ళు గత ప్రభుత్వం లెక్కనే ప్రతిసారి కేంద్ర ప్రభుత్వాన్ని ఆడి పోసుకోవడం తప్ప, కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించడం తప్ప వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చర్య తీసుకున్నారు, వీళ్ళ ప్రణాళిక ఏంది, రైతులను ఆదుకోవడానికి ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం తిట్టులు బంద్ చేయాలి, బంద్ చేయాలి. మీరు ఏం చేస్తున్నారో ఫస్ట్ చెప్పండి. పోయి ఎంత కటకట వాళ్ళ అవస్థలు చెప్పరాదు. వాళ్ళ అవస్థలు ఏమంటే టీవీల ముందు రావడము, పత్రికా విలేకరుల సమావేశం పెట్టడము, ఇంత యూరియా ఇచ్చినాము, ఇంత సప్లై చేసినాము, నిజంగా రైతు అందుతుందా, బ్లాక్ మార్కెట్ పోతుందా, బయట అడ్డగోలు అమ్ముకుంటున్నారా? మరి రైతులు ఎంత అవస్థలు పడడానికి కారణమేంది? పోయినసారే ఇబ్బందులు పడ్డారు, కనీసం ఒక సమీక్ష నిర్వహించి పోయినసారి ఇబ్బందులు పడ్డారు, ఆ ఇబ్బందులు ఈసారి పడద్దు, ఈసారి దానికి అనుగుణంగా చర్యలు తీసుకోవాలని చెప్పి రైతులను ఆదుకోవాలని చెప్పి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఏ పత్తు రాజకీయాలే. ఏమన్నంటే ఓడుకోలు తిట్టుకోవడం, ఈ కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ తిట్టడం, బీఆర్ఎస్ కాంగ్రెస్ తిట్టడం, రైతుల గురించి ఆలోచించిన పాపన వాళ్ళు వీళ్ళు. రెండు పార్టీలు కూడా గదే చేసింది. వాళ్ళ ప్రభుత్వం హయాంలో ఇదే పరిస్థితి, ఇప్పుడు ఈ ప్రభుత్వం హయాంలో అదే పరిస్థితి. కానీ రాజకీయ విమర్శలు చేసుకుంటారు తప్ప రైతులు ఆదుకోవాలన్నటువంటి ఆలోచన లేకపోవడం దుర్మార్గం. కాదు. ఇప్పటికైనా నేను అప్పీల్ చేస్తున్నా, మీరు రాజకీయ విమర్శలు ఓడుకో తిట్టుకోవడం బంద్ చేయండి. ఫస్ట్ రైతులు ఇబ్బంది పడుతున్న నుంచి ఆలోచించండి, వాటి గురించి చర్చ జరపండి, వాటి గురించి విమర్శలు చేసుకోండి. నిన్న వాళ్ళ రాష్ట్ర మంత్రి అయిపోయాడు. మరి రాష్ట్ర మంత్రి ఫోన్ ట్యాపింగ్ చేస్తుందంటే ఎవరు చేస్తున్నారు? వాళ్ళ మంత్రులు వాళ్ళే చేస్తురా, ముఖ్యమంత్రి చేస్తురా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ చేస్తురా? ఇప్పుడు ముఖ్యమంత్రికి అయితే ఇప్పుడు చెప్పిన మంత్రి ఒక ఇంపార్టెంట్ మినిస్టర్ ఆయన, ఆ మినిస్టర్ అయితే ఆలోచన ఉండాలి కదా.
ఆయన ఫోన్ ట్యాపింగ్ అవుతుందంటే మరి ఎవరు చేస్తున్నారు? మరి కేసీఆర్ బిడ్డచే బయట అయిపోయింది. రాష్ట్ర ముఖ్యమంత్రి చర్యలు తీసుకుంటాం, ఇక చూడు అగ చూడు నన్ను చూడు అందరు చూడాలి. ముఖ్యమంత్రి చర్యలు తీసుకుంటాం, ఇక చూడు అగ చూడు నన్ను చూడు అందరు చూడనట్టు ఊకాతప్పుడు ఉపన్యాసం ఇచ్చాడు. కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ కుటుంబం మీద ఏ ఇష్యూనైనా అరెస్ట్ చేసే దమ్ము నీకుందా? ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ పార్టీతో సంసారం చేస్తున్నది, సంసారం చేస్తున్నది, బీఆర్ఎస్ పార్టీకి కన్ను కొడుతున్నది. వాళ్ళ వివరించాలి అది. నేను మళ్ళీ చెప్తున్నా, నేను మాకు మా కుటుంబం కంటే ఈ దేశము, దేశ భద్రత ముఖ్యము, ధర్మం ముఖ్యం. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి కులాల ప్రస్థానం తీయడము అది మూర్ఖత్వం. కులాల ద్వారా రాజకీయాలు చేయాలనుకుంటే ఇలా ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడు పైకి రాడు, భూస్థాపితం అయిపోతాడు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క వ్యవహారాలు చూసిన తర్వాత అంబేద్కర్ లాంటి మహానుభావుడే కులరహిత సమాజ నిర్మాణం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ కలగన్నాడు. అంబేద్కర్ గారి ఆలోచన తూట్లు పడుతున్న వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి. కాబట్టి ముఖ్యమంత్రి తన వ్యవహారశైలిని మార్చుకోవాలి. ఈ అడ్డగోలు విమర్శలను అర్థం పర్థం చేస్తారు.